BK PLD news కి స్వాగతం.
అందుకనే ఓకేనా? రైట్, టగ్ ఆఫ్ వార్ అయిపోయింది. మగవాళ్ళు బాయ్స్ హరీష్ రాలేదు కానీ అంజలి ఫోటోగ్రాఫర్స్ ఎక్కువ కూర్చోండి.
మన ఎసెట్ వాయిస్ లాయర్లకి. సంక్రాంతి శుభ సందర్భంలో దేశ ప్రజలందరికీ, అట్లాగే రాష్ట్ర ప్రజలకి, మన ఒంగోలు పట్టణ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీలో సంక్రాంతి సందర్భంగా స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గత పది రోజులుగా కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులందరితోటి అనేక రకాలైనటువంటి స్పోర్ట్స్లో, గేమ్స్లో పోటీలు నిర్వహించాం. వాళ్ళందరికీ కూడా ఈ రోజున ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. దాదాపు రెండు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు ఈ రోజున స్పోర్ట్స్ మీట్లో పాల్గొన్నారు. అందరూ కూడాను చాలా ఉత్సాహంగా ఇవాళ పాల్గొని ప్రజలు యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసి తీసుకున్నారు. వీళ్ళందరికీ కూడాను అందరికీ ఇందిరా ప్రియదర్శిని లా కాలేజ్ తరఫున వాళ్ళ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే వచ్చే సంవత్సరాల్లో ఈ రోజున కొత్త నిర్ణయం ఏం తీసుకున్నామంటే, మా విద్యార్థుల యొక్క పిల్లలు కూడా వాళ్ళు ఎవరైనా కనుక ఉన్నట్లయితే వాళ్ళు కూడా స్పోర్ట్స్ మీట్ ఇలాగే పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఇవ్వాలని, అలాగే ప్రతి శనివారం కాలేజీలో ఒక జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో కానీ లీగల్ ల్యూమినరీస్ అంటే సీనియర్ అడ్వకేట్స్ అనేటువంటి వాళ్ళ ద్వారా ప్రత్యేకమైనటువంటి లెక్చర్ కార్యక్రమాన్ని ప్రతి శనివారం ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఏర్పాటు చేయాలని మా విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నిర్ణయాలు తీసుకున్నాం. ఈ రోజున మా ఫ్యాకల్టీ మెంబర్సు అలాగే స్టాఫ్ వీళ్ళందరూ కూడాను చాలా విశేషమైన కృషి జరిపి విద్యార్థులు కూడా దాదాపు పదిహేను మంది వాలంటీర్స్గా ఈ వారం రోజులు పనిచేసిన కారణంగా ఈ స్పోర్ట్స్ మీట్ దిగ్విజయంగా నిర్వహించడానికి అవకాశం కలిగింది. వీటికి లీడర్షిప్ వహించినటువంటి మా ముఖ్యంగా మా ప్రిన్సిపాల్ గారికి, అలాగే సాయిబాబా గారికి, ఇతర లెక్చరర్స్ అందరికి కూడాను ఇందిరా ప్రియదర్శిని లా కాలేజ్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగ సందర్భంగా ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాలలో విద్యార్థులు విద్యార్థులందరూ సరదాగా స్పోర్ట్స్ మీట్ అనేది కండక్ట్ చేయటం, దాంట్లో రకరకాల స్పోర్ట్స్, రకరకాల ఈవెంట్స్ వాటిలో వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. అలాగే గెలిచిన వాళ్ళకి అందరికీ రన్నర్స్ విన్నర్స్ అందరికీ ఈరోజు ప్రైజులు ఇచ్చే కార్యక్రమం కూడా ఇక్కడ జరిగింది.
సో సహజంగా స్పోర్ట్స్ అంటే దానిలో ఈ పండగ అనగానే మనకంతా సంబరాలు గుర్తొస్తాయి. మరి పిల్లలందరూ తమ యొక్క యాక్చువల్గా లా కాలేజ్ స్టూడెంట్స్ వీళ్ళు సగం మంది పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. అందరూ తమ యొక్క వయోభేదాన్ని మర్చిపోయి సరదాగా పార్టిసిపేట్ చేసి అందరూ కలిసి చేశారు. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా కళాశాలలో సంక్రాంతి సందర్భంగా గేమ్స్ కండక్ట్ చేశారు. ఎంతో హ్యాపీగా మూడు రోజుల నుంచి మేమంతా బాగా పార్టిసిపేట్ చేశాము. Thank you so much correspondent సార్కి అండ్ ప్రిన్సిపల్ సార్కి ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు. అండ్ మాకు ప్రైజులు, సర్టిఫికేట్లు అండ్ బుక్స్ ఇచ్చారు ప్రైజులుగా, ఎంతో ఉపయోగపడతాయి మాకు. బేర్ యాక్ట్స్ ఇచ్చారు లాకి సంబంధించినవి, చాలా హ్యాపీగా అనిపించింది. టెక్స్ట్ బుక్స్, బేర్ యాక్ట్స్ ఇచ్చారు, ఇవి చాలా యూజ్ అవుతాయి. Thank you so much sir. Law కాలేజ్లో ఈ స్పోర్ట్స్ చాలా ఈ చాలా డిఫరెంట్గా ఉంది. యాక్చువల్గా లా కాలేజ్లో సపరేట్ అంటే డిఫరెంట్ ఏజెస్ వాళ్ళు ఉంటారు. రిటైర్ అయిన వాళ్ళు కూడా లా చదువుతారు. వాళ్ళు కూడా ఈ మా గేమ్స్లో పార్టిసిపేట్ చేసి ఏజ్తో సంబంధం లేకుండా అందరము ఒకటే ఏజ్ లాగా కలిసిపోయి ఆడారు. చాలా ఆనందంగా ఉండింది, సరదాగా చాలా ఆనందంగా ఉండింది ఈ మూడు రోజులు. Thank you so much.
సంవత్సరం మా ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీలో స్పోర్ట్స్ మీట్ అనేది చాలా బాగా జరిగింది. నేను నా స్కూల్ డేస్లో మాత్రమే చూశాను, కానీ ఎక్కడ లేని విధంగా లా కాలేజ్లో జరగడం అనేది నేనే చాలా ఆశ్చర్యంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే లా కాలేజ్లో ఇటువంటి చ జరగడం అనేది చాలా తక్కువ. మాకు చదువుతో పాటు స్పోర్ట్స్ని కూడా చాలా ఎంకరేజ్ చేస్తూ వివిధ గేమ్స్ని పెట్టి మాకు చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చింది మా కాలేజీ. దాంతోపాటు మాకు చాలా ప్రైజెస్ ఇచ్చారు. ప్రైజెస్ కూడా మాకు బేర్ యాక్ట్స్, బుక్స్ ఫర్దర్గా మాకు స్టడీస్కి ఉపయోగపడే విధంగా మాకు బుక్స్ ఇచ్చారు. మాకు ఎంతో తోడ్పాటునిచ్చారు. నేను ఇందిరా ప్రియదర్శిని లా కాలేజ్కి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, మాకు ఇలా ఎంకరేజ్ చేస్తున్నందుకు.
నేను ఇందిరా ప్రియదర్శిని లా కాలేజ్లో రెండవ సంవత్సరం చదువుతున్నాను. మాకు ప్రతి సంవత్సరము గేమ్స్ పెడుతున్నారు. లాస్ట్ ఇయర్ గేమ్స్ పెట్టారండి. అలానే ఈ సంవత్సరం కూడా పెట్టారు. లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరిగాయి. మహిళలే కాకుండా పురుషులు కూడా చాలా ఎక్కువగా పాల్గొని అన్నింటిలో విజయం సాధించారు. మాకు మా ప్రిన్సిపల్ సారు, టీచింగ్ స్టాఫ్, ఇంకా కొంతమంది వాలంటీర్లుగా పనిచేసి చాలా ఎక్కువ ప్రోత్సాహాన్ని అందించారు. కేవలం సంక్రాంతి సంబరాలంటే ముగ్గులు మాత్రమే కాకుండా ఆడవాళ్ళలో ఉండే శక్తి సామర్థ్యాలను నిరూపించడానికి టగ్ ఆఫ్ వార్ లాంటివి పెట్టారు. మెదడుకు సంబంధించిన చెస్ పెట్టారు, క్యారమ్స్ పెట్టారు. అన్ని విధాలా మమ్మల్ని ప్రోత్సహించారు. ఉత్తి సర్టిఫికేట్ మాత్రమే కాకుండా స్కూల్ లెవెల్లో వాళ్ళైతే ఏమన్నా గిఫ్ట్స్ ఇస్తారు. మాకు చదువుకు ఉపయోగపడడానికి బేర్ ఆర్ట్స్ బుక్స్ అన్నీ ప్రొవైడ్ చేశారండి. అంతేకాకుండా దీనికి సంబంధించి అన్ని విధాలా మమ్మల్ని ఏమన్నా మెటీరియల్ కావాలన్నా కూడా మా ప్రిన్సిపాల్ సార్ మాకు దగ్గరుండి అన్నీ అందించారు. అందరినీ ముందుకు రమ్మని ప్రోత్సహించారు. ఆ ప్రోత్సాహంతోనే మేమందరం ఈరోజు ఇలా ప్రైజెస్ అన్నీ తీసుకోగలిగాము. న్యాయ కళాశాలలో న్యాయం మాత్రమే కాకుండా మనసుకు ఆహ్లాదాన్ని కలిగించేవి కూడా మాకు ప్రొవైడ్ చేశారు. దీనికి మేము మా కళాశాలకి చాలా కృతజ్ఞతగా ఉన్నాము. Thank you sir.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఇందిరా నేను ఇందిరా సారీ సారీ ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీలో ఆ, మొట్టమొదటి సంవత్సరం విద్యార్థిగా ఉన్నాను. వన్ మంత్ క్రితమే నేను జాయిన్ అయ్యాను ఈ కాలేజీలో. యాక్చువల్గా సంక్రాంతి సంబరాల కార్యక్రమాల్లో ఈ మంత్ ఆరో తేదీ నుంచి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో మాకు కల్చరల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్, రకరకాల గేమ్స్ అన్నీ కండక్ట్ చేశారు. ఆ, రంగోలీ కాంపిటీషన్స్ అన్నీ జరిగినాయి. ఈరోజు కాలేజీలో ఆ, సంక్రాంతి పండుగ సందర్భ హాలిడే సందర్భంగా, ఈరోజు వర్కింగ్ లాస్ట్ వర్కింగ్ డే సందర్భంగా ఈరోజు మాకు ప్రైజ్ కా ప్రైజులు కూడా ఇచ్చారు. అందరికి, గెలిచిన అందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ కానీ, వేరే కానీ అన్నీ ఇచ్చారు. ఈ విధంగా చేసినటువంటి మా ప్రిన్సిపాల్ గారికి కానీ, మా మేనేజ్మెంట్ గారికి, మా మేనేజ్మెంట్కి కానీ చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఈ ఈ విధమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉంటుందని చెప్పి అసలు మేము అనుకుని కూడా అనుకోలేదు. ఇంకా రానున్నటువంటి రెండు సంవత్సరాలు ఎలా ఉంటుందని చాలా ఉత్కంఠభరితంగా మేము ఎదురు చూస్తూ ఉన్నాము. సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you, thank you so much.